కూటమిలో ఉన్నాం మనం. ఖచ్చితంగా గతంలో మనం ఇక్కడ జీవీఎంసీ ఎలక్షన్లో కూడా భారతీయ జనతా పార్టీతో అప్పుడే కుదిరింది మనకి పొత్తు, వారం 10 రోజులు కూడా కాలేదు, కానీ ఎలక్షన్లు వచ్చినాయి. ఆ సందర్భంలో మనం 50 స్థానాలు మనం, 48 స్థానాలు వాళ్ళు అనే ఆలోచనతోటి కుదుర్చుకున్నాం. ఎందుకు ఆ విధంగా చేసాం? చాలా చోట్ల మన వాళ్ళు కూడా కొంచెం ఇబ్బంది పడ్డారు, ఆవేశానికి గురయ్యారు, ఆగ్రహానికి గురయ్యారు, నాయకుల్ని తిట్టారు, కొట్టారు, అన్నీ జరిగినాయి. కానీ ఆ రోజు జరిగిన కార్యక్రమం ఏ విధంగా మనం ముందు తీసుకెళ్ళాం చెప్పండి? ఈరోజు రాష్ట్రానికి ఉపయోగపడిందా లేదా? ఆ రోజు భారతీయ జనతా పార్టీలో పొత్తు లేకపోతే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మనకి ఈ విధంగా ధైర్యంగా మనం అమరావతి చేయగలుగుతాం, పోలవరం చేయగలుగుతాం, ఒక సుస్థిరమైన ప్రభుత్వం ఏర్పాటు చేసుకోగలుగుతాం అనే భావన ప్రజల్లో కలిగేదా మీరు చెప్పండి? అటువంటి త్యాగాలు, అటువంటి ఆలోచన, మన అదృష్టం ఏంటంటే మనకు అటువంటి నాయకత్వం pawan kalyan గారిలో ఉంది. దూరదృష్టితో ఆలోచించి ప్రతి అడుగు జాగ్రత్తగా వేసుకుంటూ మనం ముందుకెళ్ళాం. వీర మహిళలు మీరు చేసిన ఒక గొప్ప ప్రస్థానం ఈరోజు స్ఫూర్తిదాయకంగా ప్రతి ఒక్కరికి మిగిలింది. రాష్ట్రంలో అనేక అనేక కార్యక్రమాల్లో మనం ఇబ్బందులు పడుతున్నాం. సోషల్ మీడియాలో చేసిన దుష్ప్రచారం మన వీర మహిళల్ని ఎవరైనా చూసారా చెప్పండి? ఎన్నిసార్లు ఇబ్బంది పెట్టారు, ఎంతమందిని వాళ్ళ ఇళ్లలో క్షోభ కలిగించే విధంగా చేశారు. రాజకీయాలకే దూరంగా ఉందాం అనుకున్నారు. రూపా గారు వచ్చారా? రూపా గారు మన పార్టీలో చేరిన 48 గంటల లోపే ఆమె పైన 307 పెట్టి జైలుకి తీసుకెళ్లారు ఆ రోజున. కూర్చో తల్లి. సో ఇవేవో మనం పబ్లిసిటీ చేసుకోవడానికి కోసం, మీడియా మేనేజ్మెంట్ చేసుకోవడానికి కోసం కాదు మన ప్రస్థానం. మనందరం కూడా చాలా కష్టపడ్డాం, ఒకరికొకరు తోడుగా ఉన్నాం. ఎవరికి ఇబ్బంది ఉన్నా కూడా మనం వచ్చి నిలబడే వాళ్ళం. అది మన గొప్పతనం. నిజంగా ఆ రోజు రూపా గారిని ప్రత్యేకంగా ఎందుకంటున్నానంటే రూపా గారు ఎవరో తెలియదు, కానీ ప్రతి ఒక్కరూ ఆమె కోసం, ఆమె కుటుంబం కోసం నిలబడదాం నిలబడదాం అనే తపన మన నాయకులందరిలో కూడా ఉండింది ఆ రోజున. మా గురించి కాదు మేము వరి అయ్యేది, ఆమె గురించి వరి అయ్యేది అని తాతారావు గారు పచ్చాలని చెప్పాడు. సందీప్ కూడా అదే ఆ రోజున జైల్లో ఉన్నప్పుడు మనం చేసిన కార్యక్రమాలు అదంతా మనకి ఒక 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 టీచింగ్ లెసన్ అది. దాన్ని మనం ఉపయోగించుకోవాలి రాబోయే రోజుల్లో. ఇందాక పొరపాటున సోదరుడు విజయ్ ఇంకా మనకి వారం రోజులు ఉందని చెప్తున్నాడు. వారం రోజులు లేదు, 4 రోజులే ఉన్నాయి మనకి. 4 రోజులు ఒక రోజు పండగ ఉంది. పండగ రోజు కూడా భారీ వర్షాలని చెప్పి మనకి ఫోర్కాస్ట్ వస్తుంది. కాబట్టి 3 రోజులే ఉన్నాయి మనకి. ఈ 3 రోజుల్లో ఈ 12 కమిటీలు మేము ఇంకొక అరగంటలో కేంద్ర కార్యాలయం నుంచి రిలీజ్ చేస్తాం.
ఎవరైతే చైర్మన్లుగా ఉన్నారో, ఎవరైతే గౌరవ శాసనసభ్యులకి ప్రధానమైన బాధ్యత అప్పచెప్పాం, ఎందుకంటే కోఆర్డినేషన్ కోసం వాళ్ళ నాయకత్వంలో ఈ కమిటీలందరూ కూడా కలిసికట్టుగా అందులో ఉన్న సభ్యులందరూ కూడా దయచేసి ప్రతిరోజు మీరు కలుసుకుంటూ మాట్లాడుకుంటూ వాట్సాప్ గ్రూపులు పెట్టుకుని ఎవరి బాధ్యతలు వాళ్ళు తీసుకుంటే మన ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ నుంచి వచ్చే మన జన సైనికులు, వీర మహిళలు, మన నాయకులు, పార్టీని నమ్ముకొని ఇన్ని రోజులు ప్రయాణం చేసిన మన వ్యక్తులందరికీ కూడా మనం ఆ గౌరవం చూపించాలి, ఆ ఆతిథ్యం మీరు చూపించాలి. అద్భుతంగా welcome చెప్పండి. ఎక్కడ కూడా లోటు లేకుండా ఏర్పాట్లు చేసామనే భావన కలగాలి. ఏ విధంగా వాలంటీర్గా మన పార్టీలో ఎంతోమంది ముందుకు వచ్చి నిలబడతారో అదే స్ఫూర్తిని ఇక్కడ తీసుకొద్దాం. చక్కటి ప్రాంగణాలు కూడా సెలెక్ట్ చేశాం. ఇప్పుడు మనం ఇక్కడ ఈ మీటింగ్ ప్రాంగణం ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంకి ఒక అద్భుతమైన చరిత్ర ఉంది. ఆ రోజు వెస్టిండీస్ తోటి కపిల్ దేవ్ గారు వచ్చి విజయం సాధించిన పిచ్ ఇది భారతదేశం కోసం. ఇక్కడే అనేక రాజకీయ నాయకులు కూడా వచ్చి ప్రసంగాలు చేశారు జాతీయ స్థాయిలో. ఈ రోజున మన పార్టీలో మనం చేసుకున్న ఈ కార్యక్రమం, మోడీ గారు కూడా వచ్చారు ఇక్కడికి. ఇక్కడ మన పార్టీ నుంచి మనం చేసుకున్న ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా భాగస్వాములు అవ్వాలి. 28వ తారీఖున ఉదయం 9 గంటలకి Janasena legislature party meeting party అధ్యక్షులు pawan kalyan గారి నేతృత్వంలో దాదాపు 3 గంటలు అది సాగుతుంది.